Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు మిత్రులారు? మరి ఈరోజు తాజా వార్తల్లో ప్రధానంగా మరి విద్యాశాఖ మీద జరిగినటువంటి సమీక్షలో ఈ లోకేష్ గారు ప్రకటించినట్లుగానే ఈ ఏపీ టెట్ ఈ వారంలో నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి నవంబర్ చివరి వారంలో కానీ డిసెంబర్ మొదటి వారంలో ఈ యొక్క ఏపీ టెట్ ఎగ్జామ్స్కి అయితే ఖచ్చితంగా జరగడానికి పూర్తిగా విద్యాశాఖ సిద్ధంగా ఉంది. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ ఇష్యూ చేసిన తర్వాత కూడా దీనికి 45 రోజులకు కంటే ఎక్కువ ఇవ్వడానికి కూడా వారు ఒప్పుకోవడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏపీ టెట్ ప్రిపరేషన్ను మీరు ప్రారంభించండి. ఇప్పటికే చాలా ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్స్ అయితే ప్రారంభించిపోయి విద్యార్థులందరూ కూడా సంసిద్ధతతో ఉన్నారు. గతంలో ఏపీ టెట్ క్వాలిఫై కానటువంటి 2.5 లక్షల పైచిలుకు మంది అయితే ఇప్పుడు ఈ టెట్కు పూర్తి సిద్ధంగా ఉన్నారు. అలాగే స్పెషల్ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఉన్నారు, వాళ్ళు కూడా ఈ టెట్కి ప్రిపేర్ అవుతున్నారు. అలాగే సుప్రీంకోర్టు ఖచ్చితంగా తాజా మార్గదర్శకాలలో భాగంగా చెప్పింది టెట్ is compulsory అని చెప్పి. కాబట్టి ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా ఈ టెట్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఈ టెట్ను ఒక ప్రత్యేకమైనదిగా భావించి మీ ప్రిపరేషన్ మరింత వేగవంతం చేయండి. సమయం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి చదివిన అంశాలు రివైజ్ చేయడానికి కూడా తక్కువ పుస్తకాలను ఎక్కువసార్లు చదవండి. అలాగే మరొక గుడ్ న్యూస్ ఏంటి అంటే 2026 జనవరిలో ఉద్యోగ అప్పటికి ఏపీపీఎస్సి జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయాలనుకుంటున్నారు. అందులో భాగంగానే ఇక డిఎస్సి 2026 ఇవ్వడానికి విద్యాశాఖ ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. వీటికి సంబంధించినటువంటి ఆ యొక్క పరీక్షలు అయితే మాత్రం వచ్చే ఏడాది 2026 మార్చిలో నిర్వహించడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయితే ఇదంతా కూడా ప్రాసెస్ అంతా పూర్తవడానికి మొత్తం అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి నూతన ఉపాధ్యాయులు ప్రవేశించడానికి అనుకూలంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మరి తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికే ప్రిపరేషన్ను ప్రారంభించినటువంటి వారు మరింత వేగంగా ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, రివిజన్స్ పెంచండి, గ్రాండ్ టెస్టులు రాయండి. ముఖ్యంగా ప్రభుత్వ ప్రచురణల మీద మాత్రం దృష్టి కేంద్రీకరించండి. ఏపీటెట్కి సంబంధించినటువంటి పుస్తకాలు, అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి పుస్తకాలు, తెలుగు అకాడమీ పుస్తకాలు మార్కెట్లో ఉన్నాయండి. ఆ పుస్తకాల యొక్క కాపీస్ కూడా చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ముందు వాటిని ప్రాక్టీస్ చేసిన తర్వాత ప్రైవేట్ పబ్లికేషన్ జోలికి వెళ్ళాలి. అలాగే టెస్ట్ సిరీస్ కోసం కూడా చాలా కోచింగ్ సెంటర్స్ వారు, అలాగే ఈ యూట్యూబ్లో కానీ లేకపోతే కొన్ని కొన్ని ఆన్లైన్ యాప్స్లో కూడా చాలామంది పెడుతూ ఉన్నారు. వాటిని కూడా మీరు ప్రాక్టీస్కి వాడుకోవచ్చు. మొదట పెట్టుబడి పెట్టేసే పరిస్థితులు ఏం కాకుండా ముందు మీ శక్తి మీద మీరు నమ్మకం ఉంచండి. ప్రిపరేషన్ కొంత ముందుకు కదిలిన తర్వాత ప్రతి చాప్టర్లో మీకు కొంత బలం ఏర్పడిన తర్వాత అప్పుడు మీరు ప్రాక్టీస్ టెస్టులు కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే ప్రీవియస్ టెట్ మీద ఫోకస్ కూడా పెట్టండి. అంటే 2024 జూలైలో జరిగినటువంటి, అక్టోబర్లో జరిగినటువంటి రెండు టెట్లు కూడా కొంచెం ప్రాధాన్యత సంతరించుకుంటాయి. ఆ పేపర్ ప్యాటర్న్ కూడా తెలుస్తుంది. అలాగే మార్కెట్లకు త్వరలో మొన్న జరిగినటువంటి 2025 డిఎస్సి యొక్క ప్రీవియస్ పేపర్స్ కూడా వస్తాయి. వాటిని కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ ఉద్యోగం సంపాదించాలి అనేటటువంటి కసితో సరైనటువంటి దిశలో మీరు చేసేటువంటి కృషితో మాత్రమే ఈ ఉద్యోగాలు పొందగలరు. ఆ పాఠాలు గుణపాఠాలన్నీ కూడా నేర్చుకోండి. గత డిఎస్సిలో చేసిన తప్పులు ఏంటి, ఇప్పుడు ఏ రకంగా వాటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలన్నది కూడా మీరు నేర్చుకోవచ్చు. అలాగే టెట్ స్కోర్ కూడా క్రూషియల్ రోల్ ఉంది. ఇందులో నార్మలైజేషన్ తీసేయాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి పాయింట్లో అంటే 0.01 పాయింట్లో కూడా మీకు ఆ సెలక్షన్ మిస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి టెట్ స్కోర్ మీరు ఎంత పెంచగలిగితే అంత పెంచడానికి ట్రై చేయండి. మీ సర్వశక్తులు ఒడ్డి కృషి చేయండి, ఖచ్చితంగా మీకు టెట్ స్కోర్ అయితే పెరుగుతుంది. కొంతమంది టెట్లో మంచి స్కోర్ ఉన్నటువంటి వాళ్ళైతే మాత్రం డైరెక్ట్ డిఎస్సి మీద మీరు ఫోకస్ చేస్తే బెటర్ అండి. సదా మీ విజయాన్ని కోరుకుంటూ I wish you all the best. Thank you.